నేను గత నెలలో ఒకసారి తహసీల్దార్ గారికి సివిల్ సప్లైస్ అధికారులకు పొద్దుటూ నుంచి చాలా కాలం నుంచి బియ్యం అక్రమ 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 రవాణా జరుగుతూ ఉంది అరికట్టమని చెప్పి చెప్పడం జరిగింది కానీ వాళ్ళు దాని మీద సీరియస్గా యాక్షన్ తీసుకునేట్టు కనపడలే దాదాపు పొద్దుటూరు పట్టణం నుంచి పది లారీల బియ్యము కర్ణాటకకు పోతున్నట్టు పత్రికల్లో రాయడం జరిగింది ఈ ఈ అంతా కూడా ఈ దళారీలు మధ్యవర్తులందరూ కూడా ఎఫీ షాప్ వాళ్ళ దగ్గర నుంచి కొని వాళ్ళకు డబ్బులు ఇచ్చి ఇవంతా కూడా గ్రామీణ ప్రాంతాలలోనూ కొన్ని చోట్ల వాళ్లకు ఎక్కడైతే ఎవరు కనుకనే ప్రదేశంలో వాటిని దాచిపెట్టడము ఇంకా కొంత మైదు మైదుగురికి దూరి అక్కడ గొడవలలో ఉంచడము ఈ పరిస్థితుల్లో బ్లాక్ మార్కెట్ ఉంది రాష్ట్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వము పేదలకు కూలి పని చేసుకునే వారికి రూపాయి కేజీకి బియ్యం వేయాలని ఒక మంచి ఆలోచనతో పేదతనాన్ని నిర్మించాలని ఒక మంచి ఆలోచనతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు లక్షల కోట్ల రూపాయలు సబ్సిడీలు పెట్టుకొని ఇస్తూ ఉంటే ఈ దళారీలు వీళ్ళందరి దగ్గర బియ్యం కొని బ్లాక్ మార్కెట్ చేయడం జరుగుతుంది ఇప్పుడు ఈ ఎవరు బ్లాక్ మార్కెట్ చేస్తున్నారు వీటిని ఎవరు సేకరించి బయట ప్రాంతాలకు పంపుతున్నారనే విషయము సివిల్ సప్లైస్ వాళ్ళకు తెలుసు పొద్దుటూరు పోలీసులకు కూడా తెలుసు అందరం అందరికీ మాముళ్ళు అందరికీ మామూలు ప్రతి ఒక్కరికి మామూలు ఎవరో ఇద్దరు పేర్లు వచ్చినాయి దాంట్లో మరి వాళ్ళను పొద్దుటూరులో ఉంటున్నారు వాళ్ళు ఇటువంటి వ్యాపారం చేస్తానే చేస్తున్నారు అని కూడా తెలుసు కూడా ఎసెన్షియల్ కమానిటీస్ అయిన బియ్యము ఆహార పదార్థాలను ఎక్కడ కూడా ఎప్పుడూ అప్రమత్తతో ఈ ఎసెన్షియల్ కమానిటీస్ను ప్రజలకు అందించాల్సిన బాధ్యత గల అధికారులు ఈ మాదిరిగా జరిగిపోతూ ఉంటే ఎక్కడ కూడా వాళ్ళ విషయం కొట్టినట్టు కూడా లేదు ఈ దుర్మార్గమైన ఈ యొక్క పరిస్థితిని అరికట్టేదానికి తప్పకుండా కొత్త కలెక్టర్ గారు వచ్చినారు ఆయన దృష్టికి తీసుకొని పోయి అరికెట్టే ప్రయత్నం చేస్తాము ఉన్న అవసరమైతే ప్రభుత్వం దృష్టి కూడా తీసుకొని పోయి దీన్ని ఆపే ప్రయత్నం చేస్తాము అట్లా ఆపలేకపోయిన ఆపలేకపోతే ఉద్యోగస్తుల మీద చర్య తీసుకుని కూడా కోరుతాం